Welcome to AP news. అవ్వాతాతలకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పండుగను చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ సోమవారం ఉదయం 5:30 ప్రారంభించారు. ఈ సందర్భంగా చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి సూపర్ 6 పథకాల్లో ఒకటైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. గతంలో 3000 అందుకున్న పెన్షన్ని 4000 రూపాయలకు పెంచుతూ ఎన్నికల సమయంలో 3 నెలల బకాయితో కలిపి మొత్తం 7000 రూపాయలుగా ఇవ్వడం జరిగిందన్నారు. నగర పరిధిలో 16,533 మంది లబ్ధిదారులకు 11 కోట్ల రూపాయల పైచిలుకు పెన్షన్ అందిస్తున్నామన్నారు. అనంతరం నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అవ్వాతాతలకు, వికలాంగులు, వితంతువులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.
మా నువ్వు కొంచెం వెనక్కి రామ్మా.
பா, இப்படி பாருப்பா, இந்த பக்கம் பாரு, இந்த பக்கம் பாரு, இப்படி பாரு. அப்படியே பாருங்க.
మా నీ మెల్ల నిల్లుమా.
టైం అయిపోయింది. ఫస్ట్ మళ్ళీ వేద్దాము, ఫస్ట్ పెన్షన్ ఇచ్చేద్దాం, టైం అయింది. ఎవరమ్మా మీరు? అప్పుడు ఇచ్చిన మాట ప్రకారం మీకు 7,000 రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చిన ఓకేనా?
చేశారు.
ఇట్లా కనబడే మరి అన్నా దొరబాబు అన్నా.
4 నెలలు పెన్షన్ కూడా చేర్చి 7,000 మా నాయుడు
ఓకేనా? రైట్ అమ్మా.
అన్నా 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 మేడం
ఆయన చెప్పినాడు ఎలక్షన్ ముందు, మేమంతా చెప్పినాం కదా, ఎమ్మెల్యే అయ్యే ముందు జగన్మోహన్ చెప్పారు. దాని ప్రకారం మాట ప్రకారం.
రామ్మా,
మేడం అన్నా
ఏమ్మా, ఎవరు ఇస్తా ఉండేది పెన్షన్? పార్టీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట 7,000 రూపాయలు ప్రతి ఇంటికి ఇస్తామన్నట్టు ఇస్తున్నారు, ఓకేనా? రైట్ తల్లి. ఏరియాలో ఎవరు తల్లి ఇస్తా ఉండేది పెన్షన్? సైకిల్ పార్టీ కోటేసినావు కదా.
నా పెన్షన్ ఇచ్చిన.